Ridge gourd pepper salad కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కట్ చేసిన బీరకాయ 1, మిరియాల పొడి అర టీ స్పూన్, తేనె అర టీ స్పూన్, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అర టీ స్పూన్, చాట్ మసాలా అర టీ స్పూన్, నిమ్మకాయ రసం 2 టీ స్పూన్లు. ఇవండి రిడ్జ్ గార్డ్ పెప్పర్ సాలడ్కి కావాల్సిన పదార్థాలు. మరి ఇప్పుడు ఈ సాలడ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఓకే అండి, సో ముందుగా ఒక బౌల్ కావాలి, రైట్? తీసుకోండి.
బీరకాయని మీద స్కిన్ తీసేసి ఇలా డైస్లో చేసుకుందాం అండి.
ఓకే.
ఇది కూడా రా, ఇదేమి మనం బాయిల్ చేయలేదు, ఏమీ లేదండి, పచ్చిగానే. ఏ సలాడ్ అయినా సరే పచ్చిగానే.
పచ్చిగానే ఉంది. ఓకే,
లెమన్ జ్యూస్ వేస్తున్నా ఫస్ట్.
నాకు ఇష్టం అన్నానని లెమన్ జ్యూస్ వేస్తాను ఈరోజు.
<laughs>
కొంచెం అది ఎక్కువగా వాడేవి చూపిస్తానండి.
<laughs> అయిపోయింది మరి చూపించడానికి లేదు.
సో ఇందులో కూడా లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాం మనం.
మంచిది, ఒంటికి కూడా చాలా మంచిదండి, స్కిన్కి కూడా చాలా మంచిది, జుట్టుకి కూడా చాలా మంచిది.
ఓ, జుట్టు కూడా. సో ఎన్ని టిప్స్ అండి, ఒక జస్ట్ లెమన్తో ఇన్ని అవుతాయి అన్నమాట.
Yes, a small lemon can do lot of wonders.
So green chilli
Okay
There comes the spice.
కొంచెం and pepper powder,
Yeah,
okay
chaat masala
okay,
that yumminess అనమాట.
pepper powder and chaat masala, lemon dressing, honey.
and honey. Honey తేనె అండి.
Honey my favourite again, అన్ని రకాలుగా పనికొస్తుంది యాజ్ we said.
ఓ <laughs> నిజంగా అసలు మీరు ఏదేది అన్నారో అన్నీ ఇప్పుడు మళ్ళీ పడ్డాయి. <laughs>
సో ఇదేనండి సాలడ్ అయిపోయింది.
So simple.
So this relates to you only a lot,
అవును, హెల్త్ కాన్షియస్గా ఉన్న
సో
<laughs>
వాళ్ళందరూ
దీంట్లో నేను సాల్ట్ కూడా వేయలేదు దీంట్లో, ఎందుకంటే దాంట్లో ఉంటుంది కొంచెం చాట్ మసాలాలో కూడాను,
మీకోసం.
సాల్ట్ ఉంటుంది, సో అది సరిపోతుంది.
సరిపోతుంది.
కానీ ఇది కొంచెం డిఫరెంట్గా కాదండి, హనీ అండ్ లెమన్ కాంబినేషన్లో ఒక salad.
Honey lemon combination అసలు హనీ లెమన్ మనం మామూలుగా తాగుతాము, సో దాంతోపాటు ఇంకొన్ని మంచి గుణాలు అనమాట.
ఓకే.
ఓకే.
Thank you.
Abhiruchi.